జై jagan! అందరికీ నమస్కారం. ఈ రోజున మన బాపట్ల పార్లమెంట్ మేదరమెట్లలో సిద్ధం సభ ఏర్పాటు చేసిన పెద్దలందరికీ, మరీ ముఖ్యంగా జగనన్నకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈ రోజున మనం ఇంతవరకు మూడు సభలు చూసాం, ఇది నాలుగో సభ. మొదటి సభ మొదలైనప్పుడు ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తి chandrababu నాయుడు, pawankalyan అనే వ్యక్తులు వాటేసుకుని ఒకరికొకరు భయపడిన సందర్భాలు మనందరం కూడా చూసాం. దాని తర్వాత దాని తర్వాత మరి ఏలూరు సభ చూసి ఏలూరు సభ చూసి రకరకాల భయాలకు ఆందోళనకు గురైన వ్యక్తులు, ప్రతిపక్ష నాయకులు మనం చూసాం. ఇక రాప్తాడు సభ తర్వాత అయితే ఖచ్చితంగా దొంగలందరూ ఏకమయ్యారు. ఇక సిద్ధం సభ మేదరమెట్లలో స్టార్ట్ అయ్యే సందర్భానికి నిన్న మన chandrababu నాయుడు కావచ్చు, pawankalyan కావచ్చు, అదేవిధంగా బీజేపీ కావచ్చు, వీళ్ళందరూ కూడా మూడు పార్టీలు ఏకమయ్యాయి. వాస్తవానికి వాళ్ళకి మూడు పార్టీలు మూడంక ఎలా కలిసి వచ్చిందో మనందరూ. ఏది ఏమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గా వస్తారు, సింగిల్ గానే తలపడతారు. రెండు వేల ఇరవై నాలుగులో ఈ రాష్ట్రం అంతా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను అనే పేరు కోసం, ఆ శబ్దం కోసం పనిచేస్తా ఉన్నారు. ఇవాళ ఎంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఎత్తున జనం వచ్చారంటే జగనన్న చేసిన మేలు మాత్రమే. ఒక్కసారి మీరందరూ పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఇవాళ మన పిల్లలు చదువుకుంటా ఉన్నారు, ఎన్నడూ లేని విధంగా ఇంగ్లీష్ మీడియం చదువుతా ఉన్నారు. ఇంగ్లీష్ మీడియం చదివి మన పిల్లలు కూడా ఐక్యరాజ్య సమితిలో మాట్లాడుతున్న సందర్భాలు మనం చాలా చూసాం. అయినప్పటికీ chandrababu నాయుడు కన్నుబుట్టి పేదవాడు ఇంగ్లీష్ మీడియం చదవడానికి వీల్లేదు, వాడు చదివితే ఎక్కడ మా జీవితాలు పోటీకో పోటీకి వస్తాడని చెప్పి మన జీవితాలు అడ్డుకోవడానికి ఇంగ్లీష్ మీడియం లో కూడా హైకోర్టుకి వెళ్ళి అడ్డుకున్నారు. అదేవిధంగా పేదవాడికి మరి ఇళ్ల స్థలాలు ఇస్తా ఉంటే, ఎస్సీలకి, బీసీలకి, మైనార్టీలకి ఇళ్ల స్థలాలు ఇస్తా ఉంటే ఇవ్వడానికి వీల్లేదు, వాళ్ళందరూ మా పక్కన ఉంటే మురికి కోపాల కింద మారిపోతాయి, కాబట్టి ఇది chandrababu నాయుడు కుల రాజధాని, ఇందులో ఎవడో ఉండటానికి వీల్లేదనే విధంగా మరి రాజధాని ప్రాంతంలో కూడా మనల్ని ఉండడానికి ఇష్టపడలేదు chandrababu నాయుడు అనే వ్యక్తి. మీరు ఒక్కసారి గమనించండి. మరి మన పేదరికం తెలిసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, మన ఆకలి కేకలు తెలిసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మనల్ని అందరూ ఎక్కించాలని అనేక రకాలుగా పాలన కొనసాగిస్తూ ఇవాళ ప్రతి పేదవాడికి సంక్షేమ పాలన అందిస్తూ ఉన్నారు. రైతులు బాగున్నారంటే జగనన్నే కారణం, పిల్లలు చదువుకుంటా ఉన్నారంటే జగనన్నే కారణం, ఇవాళ స్కూల్స్ అన్ని బాగుపడతా ఉన్నాయంటే జగనన్నే కారణం, రైతు హ్యాపీగా నవ్వుతూ మరి వ్యవసాయం చేస్తా ఉన్నాడంటే ఖచ్చితంగా జగనన్నే కారణం. కాబట్టి ఇవాళ అవ్వ తాతలు బాగున్నా, మహిళలు బాగున్నా, అదేవిధంగా విద్యార్థులు వీళ్ళందరూ కూడా ఇంత గొప్పగా చదువుతూ ఉన్నారంటే అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనమే. మీరందరూ కూడా గమనించండి, ఒకసారి chandrababu నాయుడిని గనక మనం తీసుకువస్తే ఖచ్చితంగా మన జీవితాలతో ఆడుకుంటాడు, మన సర్వనాశనం చేసేదాకా chandrababu నాయుడు అనే వ్యక్తి నిద్రపోడు. మన జీవితాల్లో ఎలుగులు నింపిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈ రాష్ట్రంలో జీవితాలను మన జీవితాలతో ఆడుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా chandrababu నాయుడు మాత్రమే. ఒక్కసారి గమనించండి మీరందరూ కూడా, ఈ రాష్ట్రంలో ఇంత గొప్ప పాలన జరుగుతూ ఉంటే ఈ పాలన దించుతామని ఒకడు, ఈ పాలన లేకుండా చేస్తామని ఒకడు, ఒకడు కోట్ల బద్దలు కొడతామని మాట్లాడుతా ఉన్నారు. నిజంగా చెప్పండి, మీకంత దమ్ము ధైర్యం ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారిని సింగిల్ గా ఢీకొట్టే దమ్మే ఉంటే మీరందరూ కలిసి రావాల్సిన అవసరం ఏమొచ్చిందో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రానికి ఏకైక మొనగాడు, ఈ రాష్ట్రాన్ని బాగు చేసే మొనగాడు, ఈ రాష్ట్రంలో ఏకంగా ఒకే ఒక్కడిగా పాలన కొనసాగిస్తూ ఒకే ఒక్కడిగా మీ అందరినీ ఢీకొట్టడానికి సిద్ధమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మరి మన ప్రతిపక్షాలను చూస్తా ఉన్నాం, విలువలు లేవు, ప్రతిపక్ష నాయకులందరికీ విలువలు లేవు, విలువలు కోల్పోయారు. chandrababu నాయుడు గురించి pawankalyan రెండు వేల తొమ్మిదిలో chandrababu నాయుడు దొంగ, అలాంటి వ్యక్తి ఒక పార్టీని లాక్కున్నాడు, ఆ పార్టీ అతనిది కాదు, ఆ సైకిల్ అతనిది కాదని రెండు వేల తొమ్మిదిలో pawankalyan chandrababu గురించి మాట్లాడాడు. రెండు వేల పద్నాలుగులో chandrababu నాయుడు మంచోడు, అతను కావాలన్నాడు. మరి రెండు వేల పంతొమ్మిదిలో chandrababu నాయుడు దొంగ, ఒక కుల రాజధాని కడతామన్నాడు, కాబట్టి chandrababu నాయుడు మనకు అవసరం లేదు, ఈ రాష్ట్ర సంపద అంతా కూడా chandrababu నాయుడు దోచుకు తింటా ఉన్నాడు కాబట్టి అలాంటి వ్యక్తి అవసరం లేదని చెప్పి pawankalyan చెప్పాడు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి మళ్లీ రంగు మార్చి chandrababu నాయుడు కావాలి, అనుభవం కావాలని చెప్తా ఉన్నాడు. ఇదే అనుభవం ఏమని చెప్పారంటే గతంలో pawankalyan ఈ అనుభవం ద్వారా ఈ రాష్ట్ర సంపద అంతా కూడా లక్షల కోట్లు దోచుకొని pawankalyan అనే వ్యక్తి మరి lokesh దోచి పెడతా ఉన్నాడని మాట్లాడాడు pawankalyan అనే వ్యక్తి. మీరందరూ కూడా గమనించారు. ఇక నరేంద్ర మోడీ గురించి మరి chandrababu నాయుడు మాట్లాడిన మాటలు కూడా మీరందరూ గమనించండి. నరేంద్ర మోడీ ఒక దొంగని, నరేంద్ర నరేంద్ర మోడీకి నీతి లేదని చెప్పి రెండు వేల తొమ్మిదిలో మాట్లాడాడు. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ అవసరం ఉంది, ఈ రాష్ట్రానికి హోదా ఇస్తాడు, ఈ పదిహేను సంవత్సరాలు ఇస్తే మన రాష్ట్రం బాగుండదని చెప్పి చెప్పిన వ్యక్తి chandrababu నాయుడు. రెండు వేల పంతొమ్మిదిలో నరేంద్ర మోడీ మళ్ళీ దొంగ అయ్యాడు. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ నరేంద్ర మోడీ మంచోడయ్యాడు. ఇన్ని రకాలుగా ఓసరవల్లిగా ఈ రాజకీయాలు చేస్తున్న chandrababu నాయుడు కావచ్చు, pawankalyan కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏది ఏమైనా నైతిక విలువలు కోల్పోయి ఇవాళ రాజకీయాలు చేస్తామన్నారు. వాళ్ళ ఎజెండా ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారిని నించాలి, ఈ పేదవాళ్ళ జీవితాలను ఎక్కడొక చోట అనగ దొక్కాలని చూస్తామన్నాడు chandrababu నాయుడు అనే వ్యక్తి. కానీ ఇక్కడ డిసైడ్ అయింది రాష్ట్ర ప్రజలు, పైనున్న దేవుడు డిసైడ్ అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మేము గెలిపించుకుంటాం, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేపిస్తామని చెప్పి ఇంత పెద్ద ఎత్తున వచ్చింది జనం చెప్తా ఉన్నారు. కానీ ఇంకా కూడా సిగ్గు లేకుండా chandrababu నాయుడు అనే వ్యక్తి మాట్లాడుతా ఉన్నాడు, ఏదో రకంగా అధికారం ఎక్కుతా ఉంటా ఉన్నాడు. మరి ఇరవై మూడు సీట్లు ఆరు వందల హామీలు ఇచ్చిన chandrababu నాయుడు మరి పట్టుమని ఆరు హామీలు నెరవేర్చబడ్డాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం నెరవేర్చి why not one seventy five అంటా ఉన్నాడు. కానీ chandrababu నాయుడు ఈనాటికి కూడా నా పాలన చూసి ఓటేయండి, పద్నాలుగు సంవత్సరాలు నేను పాలించాను, నా ముఖం చూసి ఓటేయండి అని దమ్ము లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఒకే ఒక మాట చెప్తా ఉన్నాడు, నాయనా మీ ఇంట్లో మేలు జరిగితే ఓటేయండి, లేదంటే మీకు నచ్చిన వాళ్ళు వేసుకోండి అని చెప్పి చెప్తా ఉన్న దమ్మున్న మొనగాడు జగన్మోహన్ రెడ్డి గారు. మనకు ఎలాంటి నాయకుడు కావాలి? మన జీవితాలను బాగు చేసే నాయకుడు కావాలా, మన జీవితాలను నాశనం చేసే నాయకుడు కావాలో ఒక్కసారి పరిశీలించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ ఒకే ఒక్క మాట చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రం మొత్తం మీద, ఈ దేశం మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే మాట ఏంటో తెలుసా? ఒకే ఒక్కడు ఒక్కడిగానే వస్తున్నాడు, ఒక్కడిగానే ఎదుర్కొన్నాడు, ఎన్ని కష్టాలను ఎదుర్కొని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయ్యాడని చెప్తా ఉంటే chandrababu నాయుడు గురించి ఆ మాటలు చెప్పే పరిస్థితులు ఎక్కడా లేవు. ఏ నాడు చూసినా ఎవడో ఒకరితో పొత్తు కలిపి ముఖ్యమంత్రి పీఠం ఎక్కాడే తప్ప ఏ నాడు కూడా chandrababu నాయుడు డైరెక్ట్ గా మరి రాజకీయాలు చేసిన సందర్భాలు లేవు. మీరు ఒక్కసారి గమనించండి, ఈ మధ్య కాలంలో వాళ్ళు ఒక మీటింగ్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కోట్ల బద్దలు కొడతాం, మేమంతా చూస్తామని మాట్లాడుతా ఉన్నారు. మీకు ఒకే ఒక మాట చెప్తా ఉన్నా, మీరందరూ కూడా ఒక మాట చెప్పండి, ఈ రాష్ట్రం మొత్తం మీద, ఈ దేశం మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారిని భయపెట్టే మనగాడు పుట్టాడా? పుట్టాడా? పుడతాడా? లేడు. కానీ వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే సత్తా లేక ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఒక్క మాట చెప్తా ఉన్నా, దేశ ప్రధాని అనుకుంటున్న సందర్భంలో సోనియా గాంధీ ఉక్కు మహిళ అని చెప్పుకుంటా ఉన్నారు. అలాంటి సందర్భంలో ఆమె పిలిచి ఓదార్పు యాత్ర ఆపాలి, ఆపితే బాగుంటుంది, లేకపోతే నేను కటకటాల పాలు చేస్తానంటే జగన్మోహన్ రెడ్డి గారు పైకి లేచి చూసి టైం చూసానంట, నాకు విజయవాడ ఫ్లైట్ ఉంది, నేను వెళ్తా ఉన్నా, నీకు చేతనైంది చేసుకోమని చెప్పి వచ్చిన మనగాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి ఆయనంట వీళ్ళు ఏకలు కూడా పేకుతామని చెప్తా ఉన్నారు. ఆయన వెంట్రుక కూడా పేకలేని పరిస్థితుల్లో మీరు అందరూ ఉన్నారు. ఒక్కసారి గమనించాలని చెప్పి తెలియజేస్తూ, ఒక్కసారి అవ్వ తాతలు కానీ, మహిళలు కానీ, చిన్నపిల్లలు కానీ వీళ్ళందరూ ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మీ అందరికీ ఒకే ఒక మాట చెప్పి ముగిస్తా, ఈ రాష్ట్రానికి మాత్రం ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఉంది అంటే మీలా మీలో ఒకడు, మీలో వ్యవసాయ కూలీ కొడుకు నందిగం సురేష్ అనేవాడు ఇవాళ ఎంపీగా ఉన్నాడంటే ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనమే తప్ప ఏ నాయకుడు చేయలేనిది జగన్మోహన్ రెడ్డి గారు చేశాడు. మరి అమరావతి ప్రాంతంలో కేసులు పెట్టి ఎస్సీల పైన, బీసీల పైన, మైనార్టీల పైన కేసులు పెట్టి నన్ను లోపల పెట్టిస్తే, chandrababu నాయుడు నన్ను జైల్లో పెట్టిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అరే నాయనా ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు ఉండాల్సింది జైల్లో కాదు, వాళ్ళు ఉండవలసింది పార్లమెంట్ లో అని చెప్పి పార్లమెంట్ లో కూర్చోబెట్టిన గొప్ప మనగాడు జగన్మోహన్ రెడ్డి గారు.
అలాంటి నాయకుడు మనకు కావాలా? ఈ chandrababu నాయుడు లాంటి దుశ్శాసనుడు మనకు కావాలా? ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరందరూ కూడా అందరికి స్టార్ క్యాంపెయిన్ ఉన్నారని చెప్పుకుంటున్నారు, కానీ మనకి స్టార్ క్యాంపెయిన్ ఎవరంటే మీరు, నేను, మనందరం కలిసి మన జీవితాలను బాగు చేసిన నాయకుడి కోసం నడుం బిగించి పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ, దుష్ట శక్తులన్నీ ఏకమవుతా ఉన్నాయి. ఎంతమంది ఏకమైనా ఈ రాష్ట్రానికి మాత్రం రెండు వేల ఇరవై నాలుగులో ఈ రాష్ట్రం మొత్తం మీద ఒకే ఒక శబ్దం వినిపిస్తా ఉంటది. ఆ ఒక శబ్దం పేరే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను అనే ఒక శబ్దం వినిపిస్తుంది. ఖచ్చితంగా అది ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల పాలన కొనసాగుద్దని చెప్పి తెలియజేస్తూ ఈ మంచి అవకాశం కల్పించిన నాకు, అదేవిధంగా మరీ మీ అందరికీ ఒక మాట చెప్తా ఉన్నా, నందిగం సురేష్ కి ఏ అవకాశం ఇచ్చినా ఇవ్వకపోయినా జీవితకాలం జగన్మోహన్ రెడ్డి గారి అనుచరుడిగా బతకడానికే సిద్ధంగా ఉన్నాడని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. జై jagan!